Nijam news కి స్వాగతం. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా కలెక్టరేట్లో మహిళా ఉపాధ్యాయ దినోత్సవం. ఆధునిక భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, పీడిత ప్రజలు, ముఖ్యంగా స్త్రీల విద్యాభివృద్ధికి కృషి చేసిన తొలితరం మహిళా ఉద్యమకారిణి సావిత్రిబాయి పూలే అని జిల్లా కలెక్టర్ విజయేందిర బోయి అన్నారు. శుక్రవారం మహబూబ్ నగర్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో సమావేశ హాల్లో సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి జిల్లా కలెక్టర్ విజయేందిర బోయి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, సావిత్రిబాయి పూలే సంఘ సంస్కర్త, ఉపాధ్యాయుని, రచయిత్రి. ఆమె నిమ్న వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన జ్యోతిరావు పూలే భార్య. కులమత భేదాలకు అతీతంగా సమాజాన్ని ప్రేమించిన ప్రేమ స్వరూపిణి అన్నారు. ఆధునిక విద్య ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యపడుతుందని నమ్మిన ఆమె తన భర్తతో కలిసి 1848 జనవరి 1న పూణేలో మొట్టమొదటిగా బాలికల పాఠశాలను ప్రారంభించిందని అన్నారు. సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహిస్తున్నట్లుగా మహిళలకు, మహిళా ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు తెలిపారు. కుటుంబంను, పిల్లలను తీర్చిదిద్దే ప్రతి మహిళ కూడా ఉపాధ్యాయురాలే అని అన్నారు. ఈ సందర్భంగా విద్యారంగంలో సేవలు అందించిన నలుగురు మహిళా ఉపాధ్యాయులను జిల్లా కలెక్టర్ శాలువాలతో సన్మానించారు.
అంటే సావిత్రిబాయి పూలే గారి వల్లనే, జ్యోతిబా పూలే గారితో కలిసి ఆవిడ కూడా ఆ రోజుల్లో ఈ బాలికా విద్య అని చెప్పి పాఠశాల మొదలుపెట్టి చేయడం వల్లనే మొత్తం దేశమంతా కూడా ఈ విమెన్ ఎడ్యుకేషన్ అనేది పెద్ద ఉద్యమంగా తయారై ఆడపిల్లలు వచ్చి చదువుకోవడాలు ఇవన్నీ కూడా జరిగినాయి. కాబట్టి ఈ సావిత్రిబాయి పూలే జన్మదినం సందర్భంగా విమెన్ టీచర్స్ మనం వాళ్ళని సత్కరించుకోవడం కానీ, ఇది విమెన్ టీచర్స్ డేగా దీన్ని డిక్లేర్ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం.
సో అందరూ ఒకసారి క్లాప్స్తో వారికి అభినందన తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. నెక్స్ట్ కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అడిషనల్ కలెక్టర్ గారు, అందరి చేతుల మీదుగా. నెక్స్ట్ ఇప్పుడు మనం మరొక మహిళను జరగబోయే కార్యక్రమం అని. సో జనరల్గా ఉపాధ్యాయ దినోత్సవం అంటే పురుషులకే అండ్ పురుషులకి చేసే ప్రోగ్రామ్. ఇది ఎక్స్క్లూజివ్లీ ఉమెన్ కోసం వచ్చిన ప్రోగ్రామ్ కాబట్టి ఇది నెక్స్ట్ జిల్లా స్థాయిలో పెద్ద.